చెప్పండి.
ఈమె
సార్ నమస్తే.
లేదు,
మాట్లాడిన తర్వాత లాస్ట్ రోలో వాళ్ళు మాట్లాడడానికి ఆ చివరిన red sari and gold sari వాళ్ళని ముందుకు రమ్మని, వాళ్ళు కూడా మాట్లాడారు.
మీరు ఆ చివరున్నారు కదమ్మా, red sari వాళ్ళు ఉన్నారు చూడండి, మీరు చెప్పండి.
నమస్తే సార్, నా పేరు ధర్మావతి సార్. నేను గ్రేడ్ 1 పంచాయతీ సెక్రటరీ సార్. మీ దయ వల్లే నేను గ్రేడ్ 1లోకి వచ్చాను సార్. మా బ్యాచ్ 2006 బ్యాచ్ సార్. 2006 నుంచి మేము ఇప్పటికి 19 సంవత్సరాలు సర్వీస్ చేశాం సార్. మీరు వచ్చిన తర్వాత ఆగస్టులో మేము గ్రేడ్ 3 నుంచి 2కి వచ్చాం సార్. ఇప్పుడు రీసెంట్గా గ్రేడ్ 1 తీసుకుని మేము గ్రేడ్ 1 పొజిషన్లో ఉన్నాం సార్. మీ దయ వల్ల మేము with in short పీరియడ్లో 2 ప్రమోషన్లు తీసుకున్నాం సార్.
Congratulations,
ఇంకో ప్రమోషన్ కూడా ఇచ్చారు సార్. మాట మంత్రి అనే మంచి ప్రోగ్రాం పెట్టి మాకు మూడొక అవకాశం ఇచ్చారు సార్. ఈ మైక్ నా దాకా వస్తుందా అని నేను చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను సార్.
మీకు వచ్చింది కదా,
రాత్రి నిద్ర పట్టలేదు సార్, ఏం మాట్లాడాలి సార్తో అని. మీరు నేను చదువుకునే రోజుల్లోనే ఒక హీరోగా మా మనసులో ఉన్న హీరో సార్. కానీ అలాంటి వ్యక్తి మాకు మినిస్టర్ గా వచ్చినందుకు, ఒక పంచాయతీరాజ్ వ్యవస్థని రాజులా పరిపాలించే అధికారి మాకు వచ్చినందుకు
thank you, thank you, thank you.
తెలియజేస్తున్నాం సార్. అంతేకాకుండా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సార్, మా పంచాయతీలో మేజర్ శానిటేషన్ సార్. శానిటేషన్ కి గ్రీన్ అంబాసిడర్స్ కి జీతాలు ఇవ్వలేని పొజిషన్ లో కొన్ని పంచాయతీలు ఉన్నాయి సార్. ఈ చిన్న పంచాయతీలు చూసుకుంటే 2000 పాపులేషన్ ఉన్నదానికి 15th finance వచ్చి ఆ యొక్క జనాభా ప్రాతిపదికన 1,50,000 అలా వస్తున్నాయి సార్. దాంట్లో గ్రీన్ అంబాసిడర్ ని 1000 జనాభాకి ఒకళ్ళు చొప్పున పెట్టమని తెలియజేస్తున్నారు సార్. అలాగే శానిటేషన్
అమ్మ ఒక్క చిన్నదమ్మా, అందరు పంచాయత్ సెక్రటరీ కూడా డిప్యూటీ సీఎం గారి దృష్టిలో ఇది ఉంది. కొన్ని పంచాయతీలకి రిజిస్ట్రేషన్ నుంచి ఎక్కువ డబ్బులు వస్తున్నాయి, కొన్ని పంచాయతీలకి రావట్లా. కొన్ని పంచాయతీలకి మైనింగ్ నుంచి ఎక్కువ వస్తున్నాయి, కొన్ని పంచాయతీలకి రావట్లా. కాబట్టి అన్ని పంచాయతీలకి సమంగా ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఒక డిస్కషన్ అయితే జరుగుతుంది. అండ్ డిప్యూటీ సీఎం గారు మీకు ప్రామిస్ చేశారు కదా, రిఫార్మ్స్ అనేవి దీంతో మొదలైనవి, ఆగట్లేదు. సో ఎవ్రీ 3 months మీరు కొత్త రిఫార్మ్ చూస్తూనే ఉంటారు. మీరు చెప్పిన ప్రాబ్లం కూడా తొందరలో సాల్వ్ అయిపోతుంది.
సార్ నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సార్, MGNREGS పథకంలో వేజ్ పేమెంట్ కింద కూలీలకి 200 నుంచి 250 వరకు ఇస్తున్నారు సార్.
అది కుదరదమ్మా.
అలాగే మన గ్రీన్ అంబాసిడర్స్ కూడా ఇచ్చే 600 జీతం దీని ద్వారా ఇవ్వగలిగితే సార్, అన్ని వేల మందికి ఇచ్చేది ఆ 200 వాళ్ళ తరపున ఇప్పించగలిగితే సార్ మన పంచాయతీ నుంచి భారం పడకుండా ఉంటుంది సార్.
అంటే అది మనకి అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కదా, వాళ్ళ దగ్గరికి చెప్పాలి. But will find an alternative, will find an alternative. ఆ లాస్ట్ రోజులో ఉన్నారు కదా, లాస్ట్ ఆ చివరి దాకా వెళ్ళండి.
అక్కడ ఇందాక చెయ్యెత్తారు సార్,
అక్కడ ఇందాక లెగిసారు కదా, బాగా చివరికి వెళ్ళిపోండి, బాగా చివరికి వెళ్ళండి. ఇక్కడ కాదు, బాగా లాస్ట్కి వెళ్ళండి అక్కడికి, ఇటు సైడ్ కాదు, అటు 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 ఆ కార్నర్. అక్కడ ఇందాక లేచి నిలబడ్డారు ఒక, వచ్చారా?
ఇటు వచ్చారు సార్ వాళ్ళు.
ఓకే ఓకే, వాళ్ళు ఎవరు చూడండి, చెప్పండి.
సూర్య, అక్కడ వాళ్ళని మాట్లాడమని చెప్పండి. ఇందాక red colour sari and gold colour sari అక్కడ నుంచున్నారు కదా, వాళ్ళు కొంచెం ముందుకు రండి అమ్మా. మాట్లాడండి,
కొంచెం ముందుకు రానమ్మా, చెప్పండి.
చెప్పండి అమ్మా.
సార్ నమస్తే సార్, నా పేరు శృతి, గుంటూరు జిల్లా నుంచి మాట్లాడుతూ ఉన్నాను సార్. ముందుగా ఈ అవకాశం ఇచ్చినందుకు మంత్రివర్యులు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను సార్. మేము జోన్ 3 నుంచి పంచాయత్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాము సార్. మా ఈ జోన్ 3 సమస్య అందరికీ ప్రమోషన్లు కని విని ఎరుగని రీతిగా చాలా బల్క్లో ప్రమోషన్స్ వచ్చాయి. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అయితే మా జోన్ వరకు వచ్చేసరికి కనీసం గ్రేడ్ 3 నుంచి 2 కూడా వెళ్ళలేని పరిస్థితి సార్. ఒకరి మీద ఒకరు కేసెస్ వేసుకోవటం వల్ల మేమే ఆగిపోతా ఉన్నాము. దయచేసి మీరు మా గురించి ఆలోచించి ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని మా అందరికి ప్రమోషన్కి మీరు సహకరించాలని కోరుకుంటున్నాను
ఏంటమ్మా, ఎందుకు కేసులు వేసుకున్నారు?
Sir, with your permission sir. Sir, మనకి 4 జోన్స్లో 1, 2, 3, 4లో జోన్ 1లో, జోన్ 2లో, జోన్ 4లో కన్నా జోన్ 3 వాళ్ళు బాగా తెలివిగల వాళ్ళు సార్. వాళ్ళు ఏం చేశారంటే సార్, వాళ్ళలో వాళ్ళే కేసులు వేసుకొని హైకోర్టులో స్టే తీసుకొచ్చారు సార్, ఎవరికి ప్రమోషన్ ఇవ్వద్దని చెప్పేసి. ఇప్పుడు తీసుకొచ్చి మనల్ని సెటిల్ చేయమన్నారు sir. Sir, with your permission, already వాళ్ళ అసోసియేషన్ వచ్చి మీతో మాట్లాడినప్పుడు లాస్ట్ టైం మీరు ఏఏజీ గారికి కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఈ కేసు తొందరగా చేయమని. ఎల్లుండిది హీరింగ్కి వస్తుంది సార్ హైకోర్టులో, మోస్ట్లీ ఎల్లుండి ఫైనల్ డెసిషన్ వస్తుంది సార్.
అంటే నా ఉద్దేశంలో అంటే ఇలాంటి అంటే ఉద్యోగ సంఘాలు ఉన్నాయి కాబట్టి అంటే ఒకసారి కోర్టులకు వెళ్ళిన తర్వాత అది కోర్టు పనితీరులోనో లేదంటే డిలే అయిపోతాను. ప్రతి చోట ప్రతి జోన్లో వచ్చి ఆ పర్టికులర్ జోన్లో రాకపోవడానికి కొంత ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో కూడా కూర్చోబెట్టి కొంత నెగోషియేట్ చేయడం, లేదంటే కొంత అధికారులు కూర్చోబెట్టి కొంత కేసులు విత్డ్రా చేసుకోమని చెప్పడం, లేదంటే అంటే ఎవరికి కాకుండా పోతుంది కదా, విలువైన టైము ఎవరికి కాకుండా పోతుంది అట్లా ఏదైనా కొంచెం.
అవును సార్. సార్, దాదాపు 41 మంది కేసు వేశారు సార్. 37 మంది ఇప్పుడు విత్డ్రా చేసుకున్నారు సార్. ఒక నలుగురు ఇంకా కేసు ఫైట్ చేస్తున్నారు సార్. ఫైనల్ హీరింగ్ ఎల్లుండి వచ్చింది సార్. ఎల్లుండి తర్వాత మోస్ట్లీ మనకు ఒక జడ్జిమెంట్ వచ్చేస్తుంది సార్.
ఇంకెవరు మీరు చెప్పండి అమ్మా. ఇంకా
సార్. దయచేసి త్వరగా దాని మీద నిర్ణయం తీసుకోండి సార్, ఎందుకంటే రీకేటగరైజేషన్ కింద గ్రేడ్స్ డివైడ్ అయిపోతాయి.
సార్, అక్కడ ఒక లేడీ ఉన్నారు సార్.
ఏ జిల్లా అన్నారు? మీరు మాట్లాడండి.
ఇక్కడ మైక్
అంటే నా ఉద్దేశంలో మీరు అన్ని జిల్లాలు మాట్లాడేలాగా పెట్టండి. 26 డిస్ట్రిక్ట్స్ దాని ప్రకారం మాట్లాడచ్చు.
Thank you sir.
ఎవరెవరు? ఒక నిమిషం. మీరు కడప, మీరమ్మా?
ఒక్క నిమిషం ఇస్తారు. ఓకే ఏఎస్ఆర్ జిల్లా నుంచి మీరు మాట్లాడారు.
Thank you అండి. ఈరోజు నేను రాష్ట్రంలో ఉన్న 13,000 మంది పంచాయతీ కార్యదర్శుల తరఫున మాట్లాడుతున్నాను సార్. ముందుగా గౌరవ డిప్యూటీ సీఎం గారికి మరియు కృష్ణతేజ గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, సార్ కృష్ణతేజ గారు వచ్చిన తర్వాత మన పంచాయతీ వ్యవస్థలో చాలా మార్పులు వచ్చాయండి. ఈ మార్పుల ద్వారా పంచాయతీ ప్రగతి అనేది ప్రజలకు ఏ విధంగా సేవలు అందించాలనుకుంటుందో, మన డిప్యూటీ సీఎం గారి యొక్క ఆలోచనలకి ఏ విధంగా పంచాయతీ కార్యదర్శులు నడవాలనుకుంటున్నారో ఆ విధమైన విధానాలను తీసుకొచ్చిన మీ ఇద్దరికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. అదేవిధంగా మీరు నడిచిన ఈ అడవి, ఏఎస్ఆర్ అడవి అనేది ప్రకృతి ప్రేమికులను ఈరోజు పల్లె బాటలతో పలకరిస్తుంది సార్. ఆ పలకరించి నేడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి సార్. రోడ్లు కానీ, నీటి సదుపాయాలు కల్పించడం కానీ జలజీవన్ మిషన్ ద్వారా. అదేవిధంగా నేను మీ ద్వారా కోరేది ఏంటంటే మూడే మూడు రిక్వెస్ట్లు సార్. ఒకటి, అసంపూర్తిగా కొన్ని బిల్డింగ్లు ఉన్నాయి సార్ మన ఏఎస్ఆర్ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ, సచివాలయ బిల్డింగ్లు కానీ, ఇంకా ఆర్బీకేలు కానీ, వెల్ఎస్లు కానీ ఇవన్నీ కూడా అసంపూర్తిగా ఉండి 2 లక్షల నుంచి 10 లక్షల లోపు మన పెట్టుబడి ద్వారా అవి పూర్తి దశలో ఉన్నాయి సార్. దాని మీద మీరు కొంచెం చొరవ చూపించి దాని ద్వారా కంప్లీట్ చేయించాలని కోరుతున్నాను సార్. అదేవిధంగా ఐవీఆర్ఎస్ అనేది చాలా అభివృద్ధి చెందే రాష్ట్రానికి ఒక మంచి విధానం సార్. ఈ ఐవీఆర్ఎస్ ద్వారా మా పంచాయతీ కార్యదర్శుల యొక్క ప్రగతి ఏ విధంగా ఉంది, ప్రజలకి ఏ విధంగా ఈ సేవలు అందుతున్నాయని తెలుసుకోవడం చాలా గొప్ప విషయం సార్. అయితే మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఏమవుతుందంటే ఇది జాగ్రఫికల్గా చాలా డిఫికల్ట్ ఏరియా సార్. అదేవిధంగా కమ్యూనికేషన్ కూడా చాలా ఉంటుంది, తక్కువ ఉంటుంది సార్. అక్కడ కొన్ని బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్స్ కానీ, ఎయిర్టెల్ నెట్వర్క్స్ కానీ, జియో నెట్వర్క్స్ కానీ సరిగ్గా పనిచేయవు సార్. మనకి కాల్ చేసే వాళ్ళు 4 లేదా 5గురికి 10 మందికి చేస్తే వాళ్ళలో కొంతమంది లిఫ్ట్ చేయకపోవడం, ఆ లిఫ్ట్ చేయకపోవడం కూడా నెగిటివ్ ఫీడ్బ్యాక్ రావడం వల్ల పంచాయతీ కార్యదర్శులు చాలా ప్రెజర్ ఫీల్ అవుతున్నారు సార్. దయచేసి ఈ విషయం మీద దృష్టి సారించి ఈ ఐవీఆర్ఎస్ అనే దాన్ని కొంచెం మీరు ఏఎస్ఆర్ వరకు కొంచెం దాన్ని ఏదో విధంగా మాడిఫై చేస్తే మా పంచాయతీ సెక్రటరీ మీద ప్రెజర్ తగ్గుతుంది సార్. అదేవిధంగా గౌరవ కమిషనర్ గారు చెప్పిన విధంగా జిల్లా స్థాయిలో కలెక్టర్ గారు, మండల స్థాయిలో ఎంపీడీఓ గారు, గ్రామ స్థాయిలో పీడిఓ పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్ అనే ఈ బాగుంది సార్, ఈ సిస్టమ్ బాగుంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే జిల్లా స్థాయిలో కలెక్టర్ గారికి జీతం ఎక్కువ ఉంటుంది సార్. అదేవిధంగా డిఏఓలు మిగతా స్టాఫ్ అందరికీ కూడా జీతాలు తక్కువ ఉంటాయి సార్. అంటే నేను జీతం విషయంలో మాట్లాడట్లేదు సార్. ఇక్కడ ఏమవుతుందంటే ఇన్కమ్ ఇన్ఎక్వాలిటీస్ వస్తున్నాయి సార్, ఆర్థిక అసమానతలు. ఈ ఆర్థిక అసమానతల ద్వారా ఏమవుతుందంటే గ్రామ స్థాయిలో ఒక గ్రామ స్థాయికి కన్వీనర్గా ఉండి హెడ్గా ఉన్న పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్ అనే పోస్ట్కి శాలరీ విషయంలో చాలా అన్యాయం జరుగుతుంది సార్. ఒక గ్రేడ్ 4 కార్యదర్శిగా జాయిన్ అయితే 26,000 రూపాయలు బేసిక్ శాలరీగా అందుతుంది సార్. అదే అంటే నేను టీచర్లు ప్రస్తావిస్తున్నాను కాదండి, వేరే డిపార్ట్మెంట్ అయిన టీచర్లు ఎస్జిటిగా జాయిన్ అయితే 31,000 రూపాయలు చిల్లర వాళ్ళు వేతనాలని బేసిక్ శాలరీగా అందుకుంటున్నారు సార్. ఈ విధమైన ఇన్ఈక్వాలిటీస్ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీ, ఫిషరీస్ ప్రతి దాంట్లో కూడా వాళ్ళకి ప్రమోషన్ పొందినప్పుడు చాలా మనకి వేరియేషన్ ఉంటుంది సార్. ఈ వేరియేషన్ ద్వారా మన పీడిఓ అనే సక్సెస్ అవ్వడం అనేది కష్టం అవుతుందండి. ఎందుకంటే పొలిటికల్గా కూడా మేము మాట్లాడేటప్పుడు వాళ్ళ ఫస్ట్ గ్రామస్తుల ఆలోచనలు ఏ విధంగా ఉంటాయంటే, ఒక అధికారి వచ్చారంటే వాళ్ళ యొక్క వాల్యూ ఏంటి, ఫేస్ వాల్యూ, పేజ్ వాల్యూ అని రెండు ఉంటాయి సార్. ప్రతి వ్యక్తికి ముఖ విలువ అనేది ఉంటుంది. ముఖ విలువ అనేది మనం చేసుకునే నడవడిక ద్వారా కానీ, మనకు వచ్చే ఆర్థిక దానికి సంబంధించి కానీ ఇవి కూడా పరిగణించి మనకు వాల్యూ ఇస్తారు సార్. ఒక పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్ అనేవారు ఒక గ్రామంలో అభివృద్ధి సాధించాలంటే ఎన్నో తీర్మానాలు చేయాల్సి ఉంటుంది, పొలిటికల్ మేనేజ్మెంట్ ఉంటుంది, ప్రజలను తట్టుకోవాలి. అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్లు 29 శాఖలు ఏపీపీఆర్ యాక్ట్ ద్వారా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కన్వీనింగ్ చేయాలి సార్. ఇవి చేసే విధానంలో మనం ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు ఈ శాలరీ విషయంలో చిన్న చూపు చూడడం లేదా మాకే ఆ కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది సార్.
ఎవరైనా మిమ్మల్ని శాలరీ అడిగి తక్కువ చూసారా?
లేదు సార్, జరుగుతుంది సార్, ఇది ఖచ్చితంగా జరుగుతుంది సార్. రీసెంట్గా ఎస్జిటీలు వచ్చారు సార్, వాళ్ళు డిఎస్సి రిక్రూట్మెంట్లో వచ్చారు. వాళ్ళని మన దగ్గరికి వెళ్ళి ఎంత శాలరీ అంటే మేము 26,000 చెప్పలేకపోతున్నాం సార్. అదేవిధంగా అగ్రికల్చర్ సచివాలయం ద్వారా రిక్రూట్ అవుతున్నారు సార్, వాళ్ళకి 22,488 రూపాయలు బేసిక్ శాలరీ సార్. వాళ్ళు ఎప్పుడైతే ప్రమోషన్ వచ్చిందో 32,000 రూపాయలు ఒకేసారి పెరిగిపోతుంది సార్. ఈ విధమైన అదే సార్ మాకు ఎక్కువ ఈ నేనేమనుకుంటున్నానంటే గ్రామస్థాయి అభివృద్ధి చెందాలంటే సెక్రటరీ పాత్ర.
నెక్స్ట్ పాయింట్ చెప్పండి. నెక్స్ట్ పాయింట్ చెప్పండి.
No, you made your point, it's taken.
Okay sir, thank you sir.
ఇక్కడ ఏఎస్ఆర్ జిల్లా నుంచి ఎవరు ఉందా అక్కడ టీచర్?
సార్, కడప జిల్లా నుంచి
కడప జిల్లా నుంచి మాట్లాడండి.
వాళ్ళకి ఇవ్వండి.
వాళ్ళు కదా, కడప జిల్లా నుంచి వచ్చారు కదా, మీరు మాట్లాడండి. ఎవరో ఒకరు మాట్లాడండి.
రాజలక్ష్మి గారు.
గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే మా కమిషనర్ సార్కి, అలాగే అందరికీ కూడా వేదిక మీద ఉన్న అందరికీ కూడా నా నమస్కారాలు. నేను వైఎస్ఆర్ కడప జిల్లాలో డిపిఓ పోస్ట్లో కూర్చున్నానంటే తమరు ఇచ్చిన ఆర్డరే సార్. 2018లో నాకు ఎడ్హాక్ ప్రమోషన్ డిపిఓగా ఇచ్చారు. శ్రీకాళహస్తి ఈటీసీలో చేయడం జరిగింది. తర్వాత రెగ్యులర్ డిపిఓ ఇచ్చి కూడా ఏపీఎస్ఐఆర్డీలో కూర్చోబెట్టారు. అయ్యో డిపిఓనే నేను, నాకు డిపిఓ కుర్చీ ఇవ్వలేదే అనుకున్నా. అప్పుడు ఆ కుర్చీలకి కొంత రేటు ఉండేది సార్, ఆ రకంగానే జరిగేది. తమరి దయ వల్ల నాకు నా కుర్చీ ఇచ్చినందుకు తమరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆ ఇచ్చినప్పుడు కాకపోతే చాలా సంఘర్షణకు లోనయ్యాను. ఎందుకంటే కడప అంటే బాంబులు వేస్తారు, లేకుంటే కడప అంటే చాలా యుద్ధం చేయాలి, నువ్వు పోయి జాయిన్ అవ్వద్దని చెప్పారు అందరూ. కానీ నాకు ఏదైతే నా ముందుకు వచ్చిందే అది నేను అనుభవించి తీరాలి అనే సంకల్పంతో ఉన్న కష్టాన్నైనా సరే అలాగే అనుభవిద్దామని కడప వెళ్ళాను సార్. ఏదైతే నాకు కమిషనర్ గారు ఎప్పటికప్పుడు ఏ ఆదేశాలు ఇచ్చారో అవన్నీ కూడా చిత్తశుద్ధితో చేశాను సార్. తమరు ఈ రీసెంట్గా 175 మందికి ఆల్ క్యాడర్స్లో కడపలో ఇచ్చారు సార్. వాళ్ళందరికీ అప్రాప్రియేట్ ప్లేసెస్ అలాట్ చేశాను సార్. ఇంకా ఇందాక నుంచి క్లాప్ మిత్ర శాలరీస్ గురించి రకరకాలుగా చెప్తున్నారు. వాస్తవం ఏంటంటే నేను కూడా గ్రామ స్థాయిలో డోర్ టు డోర్ కలెక్షన్కి పోయినప్పుడు పబ్లిక్ చెప్తున్నారు సార్, ఎందుకు ఇలా చెప్తున్నారు అనేది నాకు అంత ఆ టైంలో నేను ఫీల్డ్లో లేను. వీళ్ళకి స్వచ్ఛ భారత్ నుంచి జీతాలు పడేవి గతంలో 2-4 ఏళ్ల క్రితం. అప్పుడైతే కనుక రెగ్యులర్గా చేశారు, బాగుంది. ఇప్పుడు ఆ సర్పంచ్ ఇస్తాడు, ఈ సర్పంచ్ ఎవడు అంటే చాలా గ్రామ స్థాయిలో సర్పంచ్ యొక్క బాధ్యత అనేది అతను మర్చిపోతాడు సార్. అతనికి పదవి రాగానే, పదవికి రాకముందు, పదవి వచ్చినాక అతను చెయ్యవలసిందే ప్రాథమికం. ఊరు శుభ్రంగా ఉంచడం అనేది ప్రాథమికం. అది అతనికి ఎరుకలో ఉండదు. మనం ఎంత చెప్పి మాట్లాడినా సరే దాన్ని విస్మరించడం అనేది చేస్తారు. అట్లాగే ఇంకా ఇంకొక సబ్మిషన్ సార్, నా వాళ్ళు ఈ వేరే వాళ్ళు, ఈ వర్కర్ అనేవాడు నా వాడు కాదు, ఈడొద్దు, ఇంకోటి పెట్టమంటారు, ఇంకోటి సరిగా చేయరు. పెద్ద వయసు వాళ్ళు వస్తారు, యంగ్స్టర్స్ రారు. ఏదైతే క్లాప్ మిత్ర పని వర్క్ చేయడానికి ఓల్డ్ పీపుల్ వస్తారు మనం ఇచ్చే 6,000 జీతానికి. కాబట్టి యువకులు రావాలి అంటే వారికి ఏ విధంగా అయినా సరే నేరుగా శాలరీస్ పడితే కనుక అత్యుత్తమంగా మనం మన ప్రభుత్వం ఏదైతే ఆశించి చేస్తే.
Thank you ma'am, thank you, thank you.
ఇంకొక మాట సార్, ఇంకొక సబ్మిషన్ సార్, ఏదైతే మనం స్వమిత్వ ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్నామో దానికి మాకు గ్రౌండ్ లెవెల్లో పొలిటికల్ గా కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి సార్. అది గౌరవ ఎమ్మెల్యేస్కి ఒక్కసారి స్వమిత్వ గురించి తమరు మినిస్టర్గా ఒక్కసారి మాట్లాడితే గనుక గౌరవ ఎమ్మెల్యేస్కి అందరికీ కూడా తమరు ఒక మాట చెబితే స్వమిత్వ చేయడం అనేది మంచిది అనేది తెలియదు. ఫలానా ఊర్లో స్వమిత్వ చెయ్యొద్దు అనేది ఎమ్మెల్యేస్ నుంచి నాకు వస్తుంది సార్. నేను
కాదు కాదు మేడం, మీకు ఏంటి ఎమ్మెల్యేస్ నుంచి ఏమొస్తుంది?
ఒక ఎమ్మెల్యే గారు సార్, అదే సార్, అంటే అదే సార్, ఈ 3 గ్రామాల్లో స్వమిత్వ కండక్ట్ చెయ్యొద్దు, గ్రామస్తులు చెయ్యొద్దు అంటున్నారు, చెయ్యొద్దు
ఓకే, జనరల్ మీరు ఫేస్ చేసిన అనుభవం ఏంటి? ఎందుకని అంటారు? వాళ్ళ కారణం ఏం చెప్తారు వారు?
అంటే సార్, అంటే వాళ్ళకి ఇంటర్నల్ గా పబ్లిక్ ఎలా చెప్తే అలా చేయాలనుకుంటారు సార్ ఎమ్మెల్యే. పబ్లిక్ ఆయన
అంటే ఇది నేను మాట్లాడుతుంది, దానికి ఒక జనరల్ డైరెక్షన్ ఒకటి ఇస్తాం, ఇంకేం ఓకే అంతే కదా.
అదే అదే సార్, అంటే అదే సార్ ఎమ్మెల్యేస్కి
ఓకే, ఇప్పుడు మీరు చెప్పింది thank you point.
అదొక్క విషయం స్వమిత్వ గురించి గ్రౌండ్ లెవెల్కి వెళ్ళాలి సార్.
Sure
తమరి పదవిలోకి రాగానే పెట్టిన మొట్టమొదటి సంతకం మా promotion file sir.
sure, thank you,
అందుకు మాత్రం ఇంకొకసారి తమరికి ధన్యవాదాలు తెలుపుకుంటాను.
thank you, thank you.
Thank you sir.
ఒకటి ఇది స్వామిత్వ ఎక్కడైనా సరే ఇది ఇష్యూస్ ఏమైనా ఉన్నాయంటే ఇది యూనియన్ గవర్నమెంట్ నుంచి ప్రత్యేకించి ఒక టార్గెట్ పెట్టారు ప్రధానమంత్రి గారు దీని మీద. ఇది ఇమీడియట్గా ఒక టైం లైన్లో జరగాలని. దీని ముఖ్య ఉద్దేశం ప్రాపర్టీకి ఒక విలువ ఉండాలి, దానికి రేపు పొద్దున్న తనిఖీ పెట్టుకోవాలనో లేదంటే దాని మీద ఏదైనా అవసరాలకి ఏదైనా బ్యాంకులో మార్గేజ్ చేయాలి ఇవన్నీ అవసరం. అందుకని దానికి ఆయన చాలా నిబద్ధతతోటి ఒక టైం లైన్ తోటి చెప్పారు. అందువల్ల దాన్ని ఎవరు వ్యతిరేకించే పరిస్థితులు ఎవరు, ఈవెన్ ఎనీ ఎమ్మెల్యే అసలు ఎవరు కూడా దానికి ఇది చేయకూడదు అనే అధికారం ఏ ఎమ్మెల్యే కూడా లేదు. అలాంటి ఏదైనా పరిస్థితులు ఉంటే వీళ్ళు హ్యాండిల్ it. అది సమస్య కాదు. కన్సర్న్ ఎమ్మెల్యేస్ తోటి will reach out. So దానికి అది. రెండోది మీరు చెప్పింది రిపీటెడ్గా అందుతుంది. ఒకటి ఈ మన గ్రీన్ అంబాసిడర్స్ది, సర్పంచ్లు గెలవగానే మళ్ళీ ఊరు శుభ్రత అంటే ఊరు శుభ్రతే ముఖ్యం, స్వచ్ఛ ఆంధ్ర మన స్వచ్ఛ భారత్ కానీ వీడు కానీ. సో ఈ మీటింగ్ నుంచి ప్రత్యేకించి మేము తీసుకునేది ఏంటంటే మీరు అందరి దగ్గర నుంచి ఎవరికైతే ఈ గ్రీన్ అంబాసిడర్స్ ఉన్నారో అసలు సర్పంచ్ సంబంధం లేకుండా డైరెక్ట్ జీతాలు ఎలా ఇవ్వాలి అనేది ఖచ్చితంగా బలమైన నిర్ణయం తీసుకుంటాం. ఎందుకంటే అది ఇంకా ఒకరి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడకూడదు, వారి విమ్స్ అండ్ ఫ్యాన్సీస్ మీద ఆధారపడకూడదు. అందుకే ఖచ్చితంగా will consider దీన్ని చేస్తాం. Thank you.
మన్యం నుంచి రిప్రజెంటేటివ్స్ ఎవరైనా ఉన్నారా? మన్యం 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 నుంచి ఒక్క నిమిషం. మన్యమా? మన్యం సార్, అక్కడ మన్యమే కదా
సార్ పార్వతీపురం మన్యం జిల్లా నుంచి సార్. నా పేరు త్రివిక్రమరావు సార్. ఏపీడీ డ్వామాగా వర్క్ చేస్తున్నాను సార్. ఈ మధ్య నేను రీసెంట్ బ్యాచ్లో డిఎల్డిఓగా ప్రమోషన్ కూడా తీసుకున్నాను సార్. మన్యం జిల్లాలో గౌరవ డిప్యూటీ సీఎం గారు వచ్చి శంకుస్థాపన చేసిన రోడ్డు కూడా మక్కువ మండలంలో కంప్లీట్ అయింది సార్. మొన్న ఫోటో ఎగ్జిబిషన్ కూడా మేము పెట్టడం జరిగింది సార్. చాలా రోడ్స్ చక్కగా చేశారు సార్. ఇప్పుడు మా కలెక్టర్ గారు డోలీ రోడ్స్ అనే వాటికి కూడా 213 శాంక్షన్ ఇచ్చి అవి కూడా అంబులెన్స్ అనేది ప్రతి హ్యాబిటేషన్కి వెళ్ళాలనేది ఒక టార్గెట్గా తీసుకొని చేస్తున్నారు సార్. అది మంచి కార్యక్రమం సార్. అలాగే మా డిఎల్డిఓ ఆఫీస్ కూడా మొన్న నర్సీపురం పంచాయతీ సచివాలయంలో ఓపెన్ చేసుకోవడం జరిగింది సార్. డిఎల్డిఓ గారు, మేము డిఎల్పిఓ కూడా. అయితే రిగార్డింగ్ శానిటేషన్ ఒక చిన్న సబ్మిషన్ సార్. అప్పుడు గవర్నమెంట్లో ప్లాస్టిక్ షెడ్డర్స్ కానీ అలాగే ఇన్సినరేటర్స్ కానీ ఇవన్నీ ఇచ్చున్నారు సార్. అవి టెక్నికల్ నోహావ్ తెలియక అవన్నీ కూడా మూలపడి ఉన్నాయి. ఇప్పుడు మనం ప్లాస్టిక్ అగ్రిగేషన్ బదులుగా ముందు ప్లాస్టిక్ని షెడ్ చేయడానికి వీలున్నంత వరకు ఒక మెకానిజం తీసుకుంటే మండల లెవెల్లో ప్రతి ఒక హెడ్ క్వార్టర్లో ఒక ప్లాస్టిక్ షెడ్ అనేది ఉంది సార్. దాన్ని ఆపరేట్ చేయగలిగితే కొంతవరకు అక్కడ రీయూజ్ అంటే రీసైక్లింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది సార్ పల్లెటూరులో. అందుకే మేజర్ పెద్దగా మనం అక్కడ రీసైక్లింగ్ అది చేయలేము కాబట్టి అది ఒక సబ్మిషన్ సార్. అలాగే పంచాయతీ సెక్రటరీస్ చాలా వరకు సచివాలయంతో ఇబ్బంది అనేది కాకుండా సచివాలయం నుంచి ఈ మధ్య మనకు ఒక సర్క్యులర్ జీవో ఇచ్చారు సార్. ఎనీ సర్వే అనేది as per government GSWS department base చేసుకొని చేయాలని చెప్పేసి అది కొంచెం కలెక్టర్స్కి దాని మీద ఎక్కువగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చినట్టయితే వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు అవుట్ ఆఫ్ the routine డ్యూటీలో, అది కూడా చేయడానికి వీలవుతుంది సార్. నిజంగా పీడీఓ వ్యవస్థ అనేది పంచాయతీని నిజంగా బలోపేతం చేస్తుందన్న ప్రగాఢమైన నమ్మకం సార్. తప్పకుండా మేమందరం కూడా ఈ డీడీఓ క్యాడర్ మాకు, నేను 32 ఏళ్ళకి నాకు ఇదే మొదటి ప్రమోషన్ సార్. కాబట్టి తప్పనిసరిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ స్ఫూర్తితో చక్కగా పంచాయతీరాజ్ వ్యవస్థను ఇంకా డిప్యూటీ సీఎం గారి స్ఫూర్తితో కంప్లీట్ చేస్తామని చెప్పేసి.
మీరు ఉద్యోగులు ఎన్ని సంవత్సరాలు వచ్చి?
నేను 32 ఏళ్ళు చేశాను సార్. 93లో వీడియోగా జాయిన్ అయ్యాను సార్. 18 ఏళ్ళు ప్రమోషన్ లేదు. 2012లో మళ్ళీ గ్రూప్ 1 రాసి ఎండిఓ అయ్యాను సార్. నేను Telangana లో చేసిన తర్వాత ఈ మధ్య కేరళలో కూడా ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు కేరళ లాంటి గవర్నెన్స్ మన దగ్గర పంచాయతీలు వస్తుందా అని నేను అనుకునేవాడిని కాదు. నిజంగా ఈ 1.5 ఇయర్లో అది దగ్గర దగ్గర సాకారం అవుతుందని అనిపించింది సార్.
Thank you,
నేను ఎండిఓ ప్రమోషన్ చేసిన తర్వాత నాకు తమరు డిఎల్డిఓగా ఒకే రోజు రాత్రినే ప్రమోషన్ ఇచ్చారు సార్. ధన్యవాదాలు సార్.
కంగ్రాచులేషన్స్.
సార్ విజయనగరం నుంచి ఒక ఆపర్చునిటీ ఇద్దాం సార్. విజయనగరం నుంచి ఎవరున్నారండి?